మాకు ఈ చెట్టే మరి మేము దూరాలంటే పొదల్లోకి, మాకు ఈ చెట్టే మరి మేము దూరాలంటే పొదల్లోకి.
ఓ మంగమ్మ నా లుంగి మొత్తం లూజ్
బుల్లెట్ తీసుకొని కాల్ చేశానుకో నాకు కేసు కూడా ఉండదు. నిన్ను చూస్తే నాకు సిగ్గు అవుతుంది, నిన్ను చూస్తే నాకు సిగ్గు అవుతుంది.
ఎందుకు
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే.
నా తోడుబుట్టు, నా బంధు.
సంకలు పెట్టుకో ఇంటి.
యో, ఏం చేస్తున్నారండి ఇక్కడ మీరు?
మేడం నీకెందుకు మేడం, నీకెందుకు?
చెట్లు నరికేస్తున్నారు, ఏంది ఈ పంచాయతీ ఇక్కడ?
అయితే ఏమైంది?
అదేమైందా? చెట్టులు లేక పుట్టలు లేక అసలుకి లవ్ చేసుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది తెలుసా నీకు?
లవ్ చేసుకోవడానికి ఇక్కడనే ఉంది మీకు?
మాకు ఈ చెట్టే మరి మేము దూరాలంటే పొదల్లోకి.
ఓ మంగమ్మ నా లుంగి మొత్తం లూజ్
ఇక్కడ ఎందుకు దొరుకుతారు? మాకు బయటికి వెళ్తే మస్తు జాగా ఉంది.
దా ఇదే చూపిద్ది కానీ రా నువ్వు.
నేను ఎందుకు వస్తా? నేను ఎందుకు చూపిస్తా?
నువ్వే వేసి పెంచిన చెట్లు ఏమైనా ఉంటే చూపిద్ది కానీ రా
నేను
నువ్వు.
ఎందుకు పెంచదు?
ఎక్స్క్యూజ్ మీ, అసలు నేను ఎవరో తెలుసా?
తెలియదు. అయితే
ఈ చెట్లన్నీ పెంచేది నేనే, ఈ చెట్లకి ప్రెసిడెంట్ నేనే.
నీవా?
ఏ బిడ్డ, ఇది నా అడ్డ.
నీవా మొక్కలకు నీళ్ళు వచ్చి పెంచింది నీవా?
నేనే. నేను.
నాకైతే డౌట్,
నీకెందుకు డౌట్ వస్తుంది?
నాకైతే డౌట్.
అది కరెక్ట్ కాదండి. చెట్లు ఇలా నరకగాకండి. ఇలా చెట్లు నరికితే ఏమవుతుందంటే రాబోయే కాలంలో బిల్డింగ్లు మాత్రం మిగులుతాయి, మనుషులు అసలు ఉండలేరు. ఏసీలు ఫ్యాన్లు అన్నీ పగిలిపోతూ ఉంటాయి. దయచేసి ఇలాంటి నరక్కండి, సరేనా? ఇంతసేపు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఏదో పని మీద వెళ్ళాడు మేడం, మీకు ఎందుకు అవన్నీ? నా పని నేను ఏదో చేసుకుని నువ్వు మధ్యలో ఎందుకు నన్ను డిస్టర్బెన్స్ చేస్తున్నావు?
ఏం పని మీద ఉన్నా? అరే అదే నీ పని నువ్వేం చేసుకుంటున్నావు నాకు తెలియాలి కదా.
అది నీకెందుకు? నీకేం అవసరం అవి?
అరే నేను ఈ ఏరియాకి ప్రెసిడెంట్ నబ్బా, చెట్లకి ప్రెసిడెంట్ నబ్బా, మూగజీవులకి.
ఉండొచ్చు, చెట్లను చూసుకుని వెళ్ళిపో, నీ దారి నేను వెళ్ళిపో. మరి నన్ను ఎందుకు చేస్తావు?
నా చెట్టుకి నువ్వెందుకు నిలబడ్డావు?
ఎందుకు నిలవడం?
నువ్వెందుకు నిలబడ్డావు?
నీడ ఉంది కాబట్టి నిలవడం మేడం.
నా నీడలో నువ్వెందుకు కూర్చున్నావు? అయితే ఎండలో నుంచోవచ్చు కదా. చెట్లు నడికినోడికి చెట్టు కింద ఏం పని నీకు?
అయితే ఏమైంది? అయితే ఏమైంది?
చెప్పు.
అయితే ఏమైంది?
అదేమైందండి? డబ్బులు తీ బయటికి.
ఎందుకు?
చెట్లు పెంచింది నేను కాబట్టి నేను మాత్రమే ఉండాలా? చెట్లకి నీళ్ళు పోసే వాళ్ళు మాత్రం కూర్చోవచ్చు. చెట్లు నరుక్కుంటూ కూర్చునే వాళ్ళు అస్సలకే వద్దు. నరుక్కుంటూ కూర్చునే వాళ్ళు అస్సలకే వద్దు.
అసలు ఏంది మేడం, అసలు మీరు ఏంది అసలు చెప్పండి. అసలు నువ్వు ఏంది?
ఏంది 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 అంటావేంటి నువ్వు?
నేను గామోషాడు ఇలా వచ్చి నన్ను సతాయించకమేంది మీరు?
సతాయించడం కాదు, అసలు నీ పేరేంది?
నీకెందుకు అవన్నీ?
నాకే అవసరం ఈ చెట్లకి. నీ ప్రెసిడెంట్ని, సర్పంచ్ని నేను.
నీకేం అవసరం అవన్నీ? నువ్వు వెళ్ళేదాన్ని ఊరికెళ్ళు. అయితే
ఓట్లు ఈ చెట్లన్నీ కలిసి ఓట్లు వేస్తే నేను గెలిచిన.
సరే గెలవచ్చు, కానీ నీకు అన్ని సరే పని చూసుకుని వెళ్ళిపో. చూసినావు కదా చెట్టు నరికి చూసినావు కదా, వెళ్ళిపో. చూసినావు కదా,
అంటే నువ్వు నరుకుతే నేను ఇలా ఇలా చూసుకొని హాయ్ సార్, నేను సార్ సర్పంచ్ని సార్ అని చెప్పి వెళ్ళాలా?
మరి ఏంది మరి నువ్వు మాట్లాడే అదే ఉంది కదా.
బుల్లెట్ తీసుకొని కాల్ చేసానుకో నాకు కేసు కూడా ఉండదు. బుల్లెట్ తీసుకొని కాల్ చేసానుకో నాకు కేసు కూడా ఉండదు. ఎందుకంటే నేను చెట్లు పెంచిన అమ్మాయిని.
ఏది నువ్వు కాలుస్తావా నాకు? నువ్వు కాలుస్తావా నాకు?
కాలుస్తా నీకు అంటే నువ్వు కాల్చమంటే కాల్చాలా?
ఏది కాల్చొస్తా? కాల్చు
నేను గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని వచ్చి కాలుస్తా.
మరి. కాలుస్తానని చేస్తున్నావు, ఎందుకు కాలుస్తావు?
నేను కాలుస్తాను. నా చెట్టుని నరికేస్తావు, మర్డర్ చేస్తావు. ఇదిగో ఈ చెట్టే సాక్ష్యము.
అవన్నీ ఏం లేవు, అవన్నీ ఏం లేవు,
ఎందుకు లేదు?
అవన్నీ ఏం లేవు.
ఏంది కాదుగా ఏరుకుంటున్నావు ఏంది?
సిగరెట్ తాగుతున్నా.
సిగరెట్ పసిపిల్లలు కాడ తాగుతారా మీరు?
ఏంది ఏమి ఏడున్న పసిపిల్లలు ఏం లేరు.
ఇది పసిపిల్ల కదా చెట్టు.
ఇదే అది పసిపిల్లనా? 20 మందికి నీడ వచ్చేది పసిపిల్లనా?
20 మందికి నీడిచ్చేది పసిపిల్లే. నువ్వు ఎండలో గుంతలు చేసి గుంతలు తవ్వి పని చేసి వచ్చి రెస్ట్ తీసుకునేది చెట్టు కిందనే.
ఓ
కాబట్టి ఇది చంటి పిల్ల.
అయితే సిగరెట్ తాగకూడదు కదా.
తాగొద్దు, సిగరెట్ తాగొద్దు, మందు తాగొద్దు. అసలు ఈ నీడలో నిలబడే అర్హత కోల్పోయినావు నువ్వు.
ఏంది మేడం నీవే మాట్లాడుతున్నావు అట్లా?
నేనా ఎందుకు సాక్ష్యం చెప్పాలి?
ఎవరు మాట్లాడలే, ఇప్పుడు నీవే
అప్పుడు ఎవరైనా వచ్చి నిన్ను ఎవరినో తెలుసా?
చెప్పు, సాక్ష్యం చెప్పి చూద్దాం. అయితే నువ్వు ఎవరైతే నాకేంది?
హైకోర్టుకి జడ్జిని నేనే.
అయితే మరి నేను నీకేం పని?
ఆ చెట్లను పెంచమని చెప్పింది, అందరికి ఆర్డర్ ఇచ్చింది నేనే.
మాకు తెలియదు మేడం, మీరు వచ్చి నిలబడ్డా నా పని
ఎక్స్క్యూజ్ మీ, లిమిట్, Don't talk, సరేనా?
ఇంకేం?
ఈ రెండు ముక్కలే నేను నేర్చుకున్నా ఎల్కేజీ బడిలో. దయచేసి నువ్వు పేస అట్ట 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 పెట్టమాక, సరేనా? ఏంది నీ బాధ ఏంది?
నీ బాధ అయింది అసలు నన్ను సతాయించడం ఏంది?
అయ్య బాబోయ్,
మీరు వచ్చి నేను హరే రామాని వచ్చి చెట్టు కింద పడితే అసలు నీ వచ్చి నన్ను సతాయిస్తున్నావు,
అయ్య బాబోయ్, నిన్ను చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
నిన్ను చూస్తే నాకు సిగ్గు అవుతుంది, నిన్ను చూస్తే నాకు సిగ్గు అవుతుంది.
ఎందుకు ఎందుకు
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే.
ఎందుకు అట్లా అనిపిస్తుంది?
అంటే అంటే నీ మాటలు ఎందుకు నాకు రొమాన్స్ కదా ఎక్కడో తగులుతున్నట్టు నాకు.
లే మేము అట్టటోని కాదులే నేను అట్ట.
నేనైనా అట్టాడదా అని చెప్పి బోర్డు పెట్టుకొని తిరుగుతుంది.
మరి నీవే అంటున్నావు కదా అన్నీ, ఏదో అవుతుంది ఏమో అవుతుంది అని నాకు చెప్పు.
ఏమని ఏదో అవుతుందంటే ఇంకేదో అవుతుంది. కొమ్మలు నరకాల, చెట్లు నరకాలా, చెట్లను చంపేయాలా, చెట్లు మర్డర్లు చేయాలా కాదు.
మరి నరుకుకో, నువ్వు కొమ్మలు నరికేసి నేను వచ్చి లేడంత మంది నన్ను నాకు
నువ్వు నరికినావు కాబట్టి ఇక్కడ సిగరెట్లు ఏరుకుంటున్నావు నువ్వు.
ఏది నేనేం దగ్గరకు ఏరుకుని నాకేం కర్మ?
రామ, ఎందుకండి అబద్ధం?
షాప్లో తెచ్చుకున్నా, సిగరెట్ డబ్బు తెచ్చుకున్నా, అగ్గిపెట్టి తెచ్చుకున్నా.
సరే ఒక సిగరెట్ తీ మరి బయటికి, సరే ఒక సిగరెట్ తీ మరి బయటికి.
లేదు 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 లేదు.
తీ బయటికి.
20 రూపాయలకు ఒక సిగరెట్ మేడం, నీకెందుకు ఇస్తాను నేను?
ఎంతంత నీకు 20 రూపాయలు కావాలంటే నా ఫోన్ నీకు ఇస్తా.
20 రూపాయలకు ఒకటి. దాని పోయేటోళ్ళకి పంచనికి అది కదా మేడం, అవసరం లేదు అసలు. మరి నా దగ్గర ఉంది ఫోన్ ఉంది.
నా ఫోన్ ఏది తీ బయటికి, నాకు కావాలి, బయటికి తీ.
నీకెందుకు మేడం అంత? లేదు లేదు అంత కాదు.
లేదు అండి, నాకు తెలుసండి, మీరు అన్ని చెట్లు నరికేసేసి ఇక్కడ ఏదో మీరు సమాధులు కట్టాలని ప్లాన్ చేస్తున్నారు కదా మీరు.
ఎందుకు మేడం నన్ను ఎందుకు హింసిస్తున్నారు చెప్పండి మీరు?
హింస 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 కాదమ్మా, హింసిస్తున్నారు.
హింసిస్తున్నారు ఎందుకు?
హింసిస్తున్నారు ఎందుకేంటి?
ఎందుకు
నువ్వు ఇక్కడ ఉండి నా నా తోడుబుట్టు
తీసుకెళ్ళు
తీసుకెళ్ళను, నీడనిమ్మని చెప్పి నేను ఇక్కడ బాధ పెట్టినా తెలుసా?
మరి నీడ కింద నిలబడడం అయిపోయా, కామర్స్ వస్తున్నాం వెళ్ళిపోతున్నాము.
సరే వెళ్ళిపోకుండా మరి ఏం చేస్తున్నావు ఇక్కడ?
నీకెందుకు అవన్నీ?
నాకు అవసరం.
ఇంకా సిగరెట్ తాగడానికి వచ్చుకున్నావు
హలో ఎక్స్క్యూజ్ మీ, నేను ప్రెసిడెంట్, నీ కుక్కలను పెంచింది కూడా నేనే తెలుసా?
నీవా?
అచ్చు నా కలర్లోనే ఉన్నాయి ఇవి అయితే.
సేమ్ ఉన్నాయి, సేమ్ ఉన్నాయి.
కాబట్టి నా పులుకులతో పోల్చుకుంటున్నా నేను తెలుసా?
సరే
అందుకే ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో, ఫస్ట్ ఫార్ వెళ్ళిపో.
నేను వెళ్ళాను మేడం.
నేను
అసలు మీరేంది అసలు చెప్పండి మీరు? అసలు నువ్వెవరు?
ఏదైనా చేస్తా,
నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు వచ్చి?
నేనేమి ఇబ్బంది పెట్టట్లేదు, నువ్వే నన్ను ఇబ్బంది పెడుతున్నావు, రోత రోతగా మాట్లాడుతున్నావు.
నేనా వస్తున్నావు, నన్ను ఏదో అంటున్నావు, ఏదో అంటున్నావు, చెట్లు నరికాను బుట్టలు నరికాను అని చెప్తున్నావు నాకు.
హలో ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు నేను గట్టిగా కేకలేసింది అనుకో, అందరు కలిసి నిన్ను కొడతారు.
నన్న ఏది కొట్టి చూపిస్తాం, కొట్టి చూపిస్తాం.
ఏంది అట్టొద్దు, కొట్టు చూపించమంటే, ఎక్స్క్యూజ్ మీ, కొట్టు చూపించమంటే అలా రెచ్చగొడితే నేను రెచ్చిపోయేదాన్ని కాదండి.
నేనేమో తప్పు చేశానా? నేనేమో తప్పు చేశానా?
ఆహా, అలా రెచ్చగొడితే రెచ్చిపోయే వాళ్ళు వేరే ఉంటారండి.
అసలు ఏంది మేడం ఇప్పుడు నీకు ఏంది, నన్ను ఎందుకు ఇది చేస్తున్నావు చెప్పు?
నాకు బాధేస్తుందండి.
ఎందుకు నేను వెళ్ళడందుక నిలవడందుక?
కాదండి కాదండి, ఒక్క నేను సర్పంచ్ని అయి ఉండి ఈ రాజ్యానంతా నేనే ఏలుతున్నాను. ఆఫ్టర్ ఆల్ నేను ఒక చెట్టుని కాపాడలేకపోయినా చూడు, అందుకేనండి బాధేస్తుంది.
మరి వచ్చి వచ్చి చెట్టు కాడ వచ్చి కూర్చో.
నువ్వు కూర్చున్నావు కదా, నువ్వు కూర్చున్నావు కదా, నువ్వు కూర్చున్నావు,
చెట్టు కాడ నేను అవును, నన్ను జీతం పెట్టిన మేడం నా చెట్టు కాడ, చెట్టు నీడ కింద నిలబడ్డా.
మరి నువ్వు ఎందుకు నిలబడవు? నిలబడొద్దు, నేను చెప్తున్నాను కదా.
ఎందుకు నిలబడకూడదు? ఎందుకు నిలబడకూడదు?
ఎందుకంటే ఇది నేను పెంచానండి, గవర్నమెంట్ అండి ఇది.
నాకు నమ్మకం లేదు నువ్వు చెట్లు పెంచేదాన్ని.
ఏం చేస్తే నీకు నమ్మకం వస్తుంది?
ఏమో తెలియదు, నువ్వు చెట్లు పెంచేదానిలాగా లేవు నువ్వు.
ఏమో ఏంటి ఏమో, గాడిదలు పెంచేదానిలా కనపడుతున్నానా నీకు?
అట్లనే ఉంది, అట్లే ఉంది నీ వ్యవహారం చూస్తే.
నేను గాడిదలు, గుర్రాలు, పందులు.
అట్లనే ఉంది.
నువ్వు పందులకి డాడీ అంట కదా.
నీకెందుకు అవన్నీ?
అంటే నాకు ఎందుకు డౌట్ కొడుతుంది, అట్నే పెంచుతున్నావు అంటే.
మరి ఏంది మరి?
నేను నా డ్రెస్ చూసావు అసలు నువ్వు?
ఏముంది డ్రెస్ ఏముంది మరి?
అసలు నేను ప్యాంట్ వేసుకుని వచ్చిన తెలుసా నీకు?
మేము కూడా వేసుకున్నాం ప్యాంటు.
ఆ ప్యాంట్ ఎందుకు లూజ్ లూజ్గా ఉంది అంటే నువ్వు లూజ్ ఉడవా?
నా ఇష్టము, నా ఇష్టం అది.
నీ ఇష్టం ఏంటి అసలు? నా చెంటిని ఎందుకు చంపినావు అని చెప్పు. చెప్పకపోతే ఈ కర్ర తీసుకుని అయితే మీద ఇలా కొట్టేస్తా నేను ఇప్పుడు.
నన్నా
నిన్నే
ఎందుకు అసలు ఎందుకు కొడతావు నన్ను? ఎందుకు ఇబ్బంది చేస్తున్నావు? నా పర్సనల్ నేను ఉంటే నువ్వు నన్ను ఎందుకు సతాయిస్తున్నావు?
నేను తానా తీనా దీనా రాని రాజా మనమ
నీకేం అవసరం?
లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ, లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ.
రాజా బయటికి రాని సాంగ్ రాని రాని ఏమవుతుంది?
ఇంకేమొస్తుంది?
నేను దర్వేస్తాను గట్టిగా చెప్తా. అంటే మనము ఏం చేస్తామంటే నేను అందరికీ ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV9, NTV, TTT అన్ని అందరికీ పంపిస్తేస్తా నేను.
ఏంది పంపుతావు?
నువ్వు ఒక అంతుకుడు అని.
అంతకున్నానే నీకు అట్లా కనిపిస్తుంది? నీకు అంతకులాగా
నువ్వు అంతుకుడువే నాకు తెలుసు. ఇప్పుడు చంపేస్తావు, అగ్గిపెట్టి నీ చేతిలో ఉంది, సిగరెట్ నీ చేతిలో ఉంది అంటే సిగరెట్ కాల్చి దాన్ని ఇలా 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 కాల్ చేసి అగ్గిపుల్ల ఇలా వేస్తే నువ్వు అంతుకుడువే కదా.
పాలమ్మిన దానికి పట్టు.
హలో, ఎందుకు పడేసావు నువ్వు?
మరి అంటి పెడతానని చెప్తున్నావు. మరి అంటి పెడతాను అని చెప్పమంటున్నావు.
నువ్వు అంటు పెడతావు కదా, నువ్వు పడతావు.
నేను ఎందుకు అంటి పెడతావు? నా పని మీద నేను వచ్చినా, నా పని నేను చేసుకుంటే నువ్వు అనవసరంగా వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు.
సరే అయితే నాకు సారీ చెప్పు.
ఎందుకు చెప్తా?
ఎక్కడ అంటే చెట్లు నరకనండి, నా తప్పైపోయింది, నన్ను వదిలిపెట్టండి అని చెప్పు.
నీకు ఎందుకు సార్ చెప్తాను నేను? ఏం చెప్
నువ్వు అగ్గిపేటలు పడేసినంత మాత్రాన, సిగరెట్లు పడేసినంత మాత్రాన నువ్వే మంచోడివి అని నేను చెప్పను. ఎందుకంటే ఇది నా అడ్డా, దీనికి నేను రూపాయికి రూపాయి అంటే నేను పరిపాలించకపోయినా కూడా నన్ను ప్రెసిడెంట్ని చేశారు, నన్ను సర్పంచ్ని చేశారు.
అయితే ఉండొచ్చు మేడం, మాకు అన్నీ తెలియదు మేడం, అవన్నీ మాకు తెలియదు. ఇక్కడ ఏదో నేను రిలాక్స్ కోసం వచ్చిన.
అసలు ఇంకొకసారి కానీ ఈ మధ్యలో ఎక్కడైనా కనపడ్డావంటే నిన్ను ఊరుకొని చెప్తున్నా. చెట్లు నరికేసి, పుట్టలు నరికేసి, అగ్గిపెట్టి సిగరెట్ తీసుకుని దాన్ని ఏం చేయాలని నువ్వు గట్లా చేస్తున్నావు?
సరే తల్లి, నీకు నీ చెట్లకు దండము, నా దారి నేను వెళ్ళిపోతున్నా, ఇష్టం.
వెళ్ళిపో. First of all hello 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 ఓయ్ హలో హాయ్ అండి, Purnima Puri 143 prank. నిజంగా అతను ఎవరో నాకు తెలియదు, తెలియని వ్యక్తితోటి నేను ఫ్రాంక్ చేసిన. ఈ వీడియో మీకు నచ్చుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.